ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కూడా మీరు money సంపాదించడానికి ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ అలసిపోతున్నట్లయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో మీ గోల్స్ ని అచీవ్ కావడానికి, మీ money ఫ్లో పెంచుకోవడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ గా ఉన్నట్టయితే ఈ వీడియో మీకోసమే. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. Law of attraction technique ని యూజ్ చేసి money ఫ్లో పెంచుకోవడానికి ఫైవ్ సీక్రెట్స్ ఉన్నాయి. ఆ ఫైవ్ సీక్రెట్స్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎంతమంది కమిట్మెంట్ గా ఉన్నారు? ఎస్, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఈ ఫైవ్ సీక్రెట్స్ నేను ఇంప్లిమెంటేషన్ చేస్తానని మీరు కమిట్మెంట్ గా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో I I'm committed అని చెప్పి టైప్ చేయండి. మీరు money ఫ్లో పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, లేదా బిజినెస్ చేస్తున్నారు, లేదా ఇంకా బిజినెస్ తో పాటు జాబ్ తో పాటు ఇంకా పార్ట్ టైం ఏమైనా చేయడానికి ట్రై చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తూ కూడా మీరు ఫ్లోని పెంచలేకపోతున్నారు, పెంచుకోలేకపోతున్నారు అంటే మీ ఫ్రీక్వెన్సీ ఎలా ఉందో మీ యొక్క money అట్రాక్షన్ అనేది అలా వస్తుంది. అంటే మీరు మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఎనర్జీస్ తో పాటు మీ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి, థాట్స్ తో పాటు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ తో పాటు మీ యాక్షన్ ఎలా ఉంది అనేది మీ money ఫ్లో మీ దగ్గరికి ఎలా ఉంది, పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనే విషయం తెలుస్తుంది. ఎంతమంది అగ్రి చేస్తారు? Most of the peoples money సంపాదించడంలో struggle face చేయడానికి గల మెయిన్ రీజన్ వాళ్ళ ఎనర్జీస్ అనేవి. money సంపాదించడం చాలా ఈజీ, money సంపాదించడం మన ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం, money సంపాదించాలంటే చాలా కష్టపడాలి, money సంపాదించడం వేరే వాళ్ళని మోసం చేయాలి, ఇలాంటి నెగిటివ్ ఫ్రీక్వెన్సీలో నెగిటివ్ బిలీఫ్స్ లో ఉండడం జరుగుతుంది. మీరు కనుక అలాంటి బిలీఫ్స్ లో ఉన్నట్టయితే ఫస్ట్ మీరు ఆ బిలీఫ్స్ ని బ్రేక్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకోసం అంటే మీరు ఒక బిలీవ్ ని బ్రేక్ చేయకుండా మీరు ముందుకు వెళ్ళలేరు. ఒక పైప్ లో ఎక్కడైనా ఏమైనా స్ట్రక్ కనుక ఉన్నట్టయితే అది ముందుకు వెళ్ళనిది వాటర్ని. అలానే మీ ఫ్లో ఆపడానికి అలాంటి స్ట్రక్ పాయింట్స్ ఉన్నాయి, వాటిని మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది మీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ ఏంటి అంటే, నేను నాలో ఏం నెగిటివ్ బిలీవ్ ఉంది, నా money గురించి నేను ఎలా మాట్లాడుతున్నాను, money సంపాదించడం నేను ఎలా ట్రై చేస్తున్నాను, నా థాట్స్ ఎలా ఉన్నాయి, నా వర్డ్స్ ఎలా ఉన్నాయి, ఫస్ట్ మీకు తెలియాలి. అది తెలుసుకున్న తర్వాత మీరు ఈ రోజు నుంచి మీ money ఫ్లో పెరగడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసిన ఫైవ్ సీక్రెట్స్ లో నెంబర్ వన్ సీక్రెట్ వచ్చేసి మీ గోల్స్ రాయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీరు ఎలా ఉంటున్నారు, మీరు నెక్స్ట్ మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, వాటన్నిటిని అట్రాక్ట్ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గోల్స్ రాయాలి. గోల్స్ ఎలా రాయాలి? మీరు ఆల్రెడీ ఏదైతే సాధించాలనుకుంటున్నారో, money సంపాదించిన తర్వాత ఆ money తో ఏవైతే వస్తువులు తీసుకోవాలనుకుంటున్నారో వాటిని ఆల్రెడీ అచీవ్ అయినట్టు మీ ఫ్రీక్వెన్సీని బిలీవ్ చేయాలి, నమ్మాలి, మీరు యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ఆ గోల్స్ రాయడం ద్వారా ఏమవుతుందంటే మీ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఎందుకోసం అంటే మనం ప్రతిరోజు కొత్తగా ఆలోచిస్తాం. డైలీ ట్వంటీ గోల్స్ అంటే పర్ మంత్ మనం సిక్స్ హండ్రెడ్ దాకా మనకు ఆలోచించడం జరుగుతుంది. ఇలా కొత్తగా ఆలోచిస్తాం, కొత్తగా రాస్తుంటాం, కొత్త గోల్స్ గురించి ఆలోచిస్తాం. కాబట్టి మన మైండ్ అనేది పాజిటివ్ గా మారుతుంది, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. మీ money ఫ్లో అనేది ఎక్కడికి వెళ్ళాలనే విషయంలో క్లారిటీ వస్తుంది. ఎంతమందికి బల్బాన్ moment, if you are బల్బాన్ moment comment box లో బిఓ అని టైప్ చేయండి. సెకండ్ వచ్చేసి మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. మీరు money ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టే money కి గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. ఎందుకంటే ఆ money ఫ్లో అనేది మీ దగ్గరికి వస్తుంది, దాన్ని మీరు అబ్జర్వ్ చేయట్లేదు. ఈ రోజు మీరు ఎంతో కొంత money సంపాదించారు కాబట్టి మీరు ఒక వస్తువుల్ని, మీరు ఉంటున్న రూమ్, మీరు ఉంటున్న వెహికల్, మీరు వాడుకుంటున్న వెహికల్ కావచ్చు, ఇలా మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో అవన్నీ రావడానికి గల మెయిన్ రీజన్ మీలో ఆల్రెడీ మనీ ఫ్లో ఉంది, ఆ ఫ్లోని మీరు గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయట్లేదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గ్రాటిట్యూడ్ తెలియచేయాలి, గోల్స్ రాయాలి. సెకండ్ స్టెప్ లో మనం గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. థర్డ్ స్టెప్ లో వచ్చేసి అఫర్మేషన్ చేయాలి. అఫర్మేషన్స్ ఎలా చేయాలి? Thank you money, I thank you universe, I'm so happy, thank you money. నేను మనీ ఫ్లోని పొందుతున్నారు మీరు కాబట్టి దానికి థ్యాంక్ఫుల్ గా ఉంటూ గ్రాటిట్యూడ్ మళ్ళీ తెలియజేస్తూ మీరు ఏదైతే మనీ సంపాదించాలనుకుంటున్నారో అఫర్మేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ లాక్ సంపాదిస్తే నెక్స్ట్ త్రీ మంత్స్ లో నేను త్రీ లాక్స్ పర్ మంత్ సంపాదిస్తున్నాను. Thank you money, I'm so happy. ఈ రోజు ఈ రోజు నుంచి ఈ డేట్ వరకు నేను త్రీ ల్యాక్స్ పర్ మంత్ సంపాదిస్తున్నాను. I'm so happy. ఈ రోజు నుంచి నేను ఒక సిక్స్ లాక్స్ సంపాదిస్తున్నాను. నా బిజినెస్ లో ఇన్ని సేల్స్ పెరుగుతున్నాయి, ఇంత గ్రో అవుతుంది, నా కమ్యూనిటీలో ఇంత మంది రావడం జరుగుతుంది, నా కోచింగ్ బిజినెస్ పెరుగుతుంది. ఇలా మీరు ఏ ఫీల్డ్ లో ఉంటే ఆ ఫీల్డ్ లో మీరు ఎదుగుతున్నట్టు దాన్ని పాజిటివ్ గా ఆల్రెడీ దాన్ని అచీవ్ అయినట్టు మీరు ప్రాక్టీస్ చేస్తూ దాన్ని అఫర్మేషన్ చెప్పాలి. అఫర్మేషన్ చేసే ముందు కంపల్సరీగా కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేసి బాడీ మూవ్మెంట్ ఇచ్చి కొంచెం పాజిటివ్ ఎనర్జీ మ్యూజిక్ వింటూ మీరు బాడీ మూవ్మెంట్ ఇచ్చిన తర్వాత దీన్ని ప్రాక్టీస్ చేయండి, గ్రాటిట్యూడ్ తెలియచేయండి, ప్రాక్టీస్ చేయండి, అఫర్మేషన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి విజువలైజేషన్. విజువలైజేషన్ ఎందుకు చేయాలంటే ఎప్పుడైతే మీరు పిక్చర్ మైండ్ అనేది మన మైండ్ అనేది పిక్చర్ మైండ్, ఆ ఫ్లోని మీరు ఆ మనీ అట్రాక్ట్ అవుతున్నట్టు, ఆ అకౌంట్ లో మీ మనీ ఉంటున్నట్టు, మీరు ఆ వస్తువు తీసుకుంటున్నట్టు, ఆ వస్తువులు తీసుకున్నట్టు, మీ యొక్క కోచింగ్ బిజినెస్ గ్రోత్ అవుతున్నట్టు, మీ యొక్క బిజినెస్ ఫీల్డ్ లో మీరు రాణిస్తున్నట్టు, మీ యొక్క ఏరియాలో మీరు ఎదుగుతున్నట్టు, మీ యొక్క మనీ ఫ్లో పెరుగుతున్నట్టు, మీ ఎంప్లాయీస్ పెరుగుతున్నట్టు, మీరు వేరే వాళ్ళకి జాబ్ చేస్తున్నట్టు, ఇలా పాజిటివ్ గా పాజిటివ్ గా పాజిటివ్ గా విజువలైజేషన్ చేసుకుంటూ మీరు ఒక సినిమా ఏదైతే ఎలా ఉంటుందో అలా మీ మైండ్ సెట్ లో పిక్చర్ మైండ్ ఊహించుకోవాలి, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా ఎప్పుడైతే దాన్ని విజువలైజేషన్ చేసుకుంటారో ఆల్రెడీ మీ మైండ్ అనేది నమ్ముతుంది. ఎందుకోసం అంటే ఆల్రెడీ మీ గోల్స్ రాస్తున్నారు, అఫర్మేషన్ చేస్తున్నారు, గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నారు, విజువలైజేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి యాక్షన్ పార్ట్స్ లో ఏం మిస్టేక్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇద్దరు సేల్స్ రావట్లేదు, సేల్స్ రావట్లేదు అంటే సేల్స్ లో మీరు ఎలాంటి ఉన్నాయి, ఎలాంటి మాట్లాడుతున్నారు, కస్టమర్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, కస్టమర్ మీరు ఎలా అట్రాక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తున్నారు, మీ ప్రోడక్ట్ వాళ్ళని ఎలా సాల్వ్ చేస్తుంది. మనీ ఫ్లో అనేది బై బర్త్ మనకు యాక్షన్, వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తూ మనం మనీ సంపాదిస్తున్నాం. మరి మీరు హెల్ప్ చేస్తున్నారు కదా, మీ హెల్పింగ్ నేచర్ వల్ల వాళ్ళు ఎలా సాటిస్ఫై అవుతున్నారు అనేది మీ మనీ ఫ్లో మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి మీ మనీ ఫ్లో పెరగాలంటే కంపల్సరిగా మీ యొక్క హెల్ప్ అనేది ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది అనే విషయాల పరంగా మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాలి. మీ యొక్క ప్రోడక్ట్ అనేది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేస్తుంది. మార్కెట్ కన్నా మీరు మీ ఎంత పొటెన్షియల్ చూడాలి. చూసినట్టయితే మార్కెట్ లో చాలా మంది చాలా మంది కోచెస్ ఉన్నారు, మరి మీ దగ్గర ఎందుకు కోచింగ్ తీసుకోవాలి? చాలా మంది మార్కెట్ లో వేరే వేరే ప్రొడక్ట్స్ ఉన్నాయి, మరి మీ ప్రోడక్ట్ ఎందుకు తీసుకోవాలి? చాలా మంది దగ్గర హెల్ప్ తీసుకోవాలి, మీ దగ్గర ఎందుకు హెల్ప్ తీసుకోవాలి? వై అనేది మీ ప్రాబ్లం అనేది మీరు ప్రామిస్ ఏమి ఇస్తున్నారు, మార్కెట్ కి మీరు ఏం ప్రామిస్ ఇస్తున్నారు, అది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఏ ప్రామిస్ అయితే స్ట్రాంగ్ గా ఉంటారో ఆ ప్రామిస్ అనేది వేరే వాళ్ళ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేస్తుందో ఆటోమేటిక్ గా మనీ ఫ్లో పెరుగుతుంది. మనీ ఫ్లో పెరగాలంటే ఓన్లీ మన అఫర్మేషన్, విజువలైజేషన్ ఇవే కాదు, యాక్షన్ పార్ట్ ఇంపార్టెంట్. యాక్షన్ తో పాటు పాజిటివ్ ఉండాలి, వేరే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి, దీంతో పాటు ఈ ఎనర్జీస్ ని బ్యాలెన్స్ చేయాలి, అఫర్మేషన్ చేయాలి, విజువలైజేషన్ చేయాలి, గ్రాటిట్యూడ్ చేయాలి. ఈ law of attraction complete గా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ నుంచి మనీ ఫ్లో పెంచుకొని రెడీగా ఉన్నట్టయితే next two thousand twenty five జనవరిలో మనీ ఫ్లో ఎలా పెంచుకోవడానికి మనీ మాస్టర్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాను. దాంట్లో ప్రాక్టికల్ గా డైలీ మన డే నుంచి ఎండింగ్ నైట్ డే వరకు మనం ఎలా పాజిటివ్ ఉండాలి, ఎలా అఫర్మేషన్ చేయాలి, ఎలా విజువలైజ్ చేయాలి, మనీ ఫ్లో పెంచుకోవడానికి ఎటువంటి మనకు మనకు రూమ్ ఎలా ఉంచుకోవాలి, ఎలా ఫ్రీక్వెన్సీ ఉంచుకోవాలి, ఇవన్నిటితో పాటు మీ యాక్షన్ పార్ట్ మీరు ఎలా స్ట్రక్ అవుతున్నారు, ఎందుకు గ్రో కావట్లేదు, ఈ అన్ని విషయాల పరంగా నేను అక్కడ టీచ్ చేయడం జరుగుతుంది, నేర్పించడం జరుగుతుంది ప్రాక్టికల్ గా. నాకు రియల్ గా మీకు ఇంట్రెస్ట్ ఉండి మనీ ఫ్లో పెంచుకొని రెడీగా ఉన్నట్టయితే ఈ కిందున్న వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ జరగబోయే నా వెబినార్ అటెండ్ కండి, డెమో చూడండి, నచ్చితే మీరు ప్రోగ్రామ్ ఎన్రోల్ చేసుకొని మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవడానికి, మనీ ఫ్లో పెంచుకోవడానికి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. Thank you, bye bye. ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుందాం మళ్ళీ ఒకసారి చూద్దాం. మనీ ఫ్లో పెరగాలంటే ఫస్ట్ గోల్స్ రాయాలి, గ్రాటిట్యూడ్ తెలియజేయాలి, అఫర్మేషన్ చేయాలి, విజువలైజేషన్ చేయాలి, యాక్షన్ పార్ట్ లో ఏం మిస్టేక్ చేస్తున్నావో తెలియదు. ఈ ఫైవ్ సిని, ఈ ఫైవ్ సీక్రెట్స్ మీరు ఇంప్లిమెంటేషన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లమ్స్ ఈజీగా బయటికి రావచ్చు. మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ గా ఉండి దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే I'm committed అని కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. కంపల్సరీగా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఛానల్ షేర్ చేయండి. ఇందులో ఓన్లీ ఇలా మీ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ ఎలా ఉంచుకోవాలి, మీ ఫ్లోని ఎలా పెంచుకోవాలి, ఫ్రీక్వెన్సీ ఎలా పెంచుకోవాలి, దాని ఎన్ఎల్పి ఎలా యూజ్ చేయాలి, law of attraction ఎలా చేయాలి, మనీ మాస్టర్ ఎలా యూజ్ చేయాలి, వీటి విషయాల గురించి నేర్చుకోవడం జరుగుతుంది ఇందులో. కాబట్టి మన ఛానల్లో సిరీస్ కూడా స్టార్ట్ అయింది. వాట్సాప్ దీని ద్వారా వాట్సాప్ నేను స్టేటస్ కూడా పంపించడం జరుగుతుంది, గ్రూప్లలో కూడా పంపించడం జరుగుతుంది. దాంతో పాటు మీరు gratitude challenge and open open challenge two challenges నడుపుతారు. మనం డే ఫైవ్ లో ఉన్నాం ఈ రోజు. పాత ప్రీవియస్ వీడియోస్ వాటిని చూస్తూ గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ పాజిటివ్ మైండ్ లో ఉండండి. Daily one minute video one practice చేయండి. మళ్ళీ మీ లైఫ్ లో మనీ ఫ్లో ఏ రోజు ప్రాబ్లం ఫేస్ చేయకుండా మీరు అనుకున్న విధంగా గోల్స్ అని ఈజీగా ఈజీగా అచీవ్ కావచ్చు. వీడియో వస్తే కంపల్సరీగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.